డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారములు. తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒకరు సింహము లగ్నంగా కానీ సింహ రాశిగా కానీ పుడితే వారు వారికి సంబంధించినటువంటి బయాలజికల్ ఫాదర్ అంటే జన్మ ఇచ్చినటువంటి తండ్రి యొక్క ఆస్తిపాస్తుల్ని అనుభవించలేరా అంటే అనుభవించలేరే అనేసి మనం చెప్తుంటాం. దీనికి కారణం ఏమిటి అన్న అంశాలని ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియపరచడానికి ప్రయత్నం చేస్తాను. సింహము అనే భావము కాలపురుషునికి ఐదవ భావముగా వస్తుంది. ఈ సింహము అనేది రాశిగా కానీ లేదా లగ్నంగా కానీ చేసుకుని పుట్టినటువంటి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు. సర్వసాధారణ జ్యోతిష్యం ప్రకారంగా చాలా డామినేటెడ్ చేసేవారుగా ఉంటారు. ఇది ఒక పార్లమెంటరీ హౌస్. రాజకీయ పరంగా కానీ లీడర్షిప్ క్వాలిటీస్ని కలిగినటువంటి వ్యక్తులు ఈ సింహరాశి సింహలగ్నంలో పుడతారు. టీచింగ్ ఎబిలిటీ బాగుంటుంది. చాలా గొప్పగా సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఇలాగా చాలా విషయాల్ని గ్రంథాల్లో చెప్పిన అంశాలన్నింటినీ కూడాను మక్కీకి మక్కీ కొట్టి బైహార్ట్ చేసి మీ ముందర చెప్పేస్తుంటారు ఇప్పటికే చాలామంది. కానీ మనమేం చెప్తున్నామంటే, సింహరాశి సింహలగ్నములో ఎవరైనా పుట్టని, ఈ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల లక్షల మంది అయినా ఉండని, వారందరికీ కూడాను యూనివర్సల్గా మనం చెప్పే ఈ ఫార్ములా వర్తిస్తుంది. అది ఎలా? జనరల్గా సింహము అనే భావానికి అధిపతి సూర్యుడు, ఇవి అది అందరూ తెలుసు. ఆ సూర్యుడు అనే గ్రహము సాంప్రదాయ జ్యోతిష్యులు చెప్పే విధంగానే మనం పరిశీలిస్తే మేషము అనే భావములో ఉచ్చ పొందుతుంది. అయితే ఉచ్చ పొందినటువంటి గ్రహము మనకు ఉచ్చ స్థితిని ఇస్తుంది అని కూడా చెప్పారు, గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది అని కూడా చెప్పారు. శ్రీరామచంద్రుడు అని చెప్పబడే దైవము, మహానుభావుడు, పురుషోత్తముడు అని పేరెన్నిక కలిగినటువంటి రాముడు తన జాతకములో పరిశీలిస్తే ఐదు గ్రహాలు ఉచ్చ పొంది ఉన్నాయి. మరి ఆ ఐదు గ్రహాలు ఉచ్చ పొంది ఉన్నటువంటి శ్రీరామచంద్రునికి ఎందుకు మానవులకు అందనటువంటి గొప్ప పేరు రావడంతో పాటు అనేకమైన కష్టాలు కూడా అనుభవించాడు? అంటే ఉచ్చ పొందినటువంటి గ్రహము అన్నింటినీ ఉచ్చ స్థాయిలో పెట్టాలి కదా, మరి ఎందుకు ఇవ్వలేదంటే ఉచ్చ పొందినటువంటి గ్రహము తెలియజేసే అంశం ఏమిటంటే, నా వలన నీవు గొప్ప స్థాయికి వచ్చావు, నీకేమీ ఉనికి లేదు, నువ్వేమి చేసిందేమీ లేదు, నా వలనే నువ్వు గొప్ప స్థాయికి వచ్చావు, నా పేరు చెప్పుకొని నువ్వు జీవించాల్సిందే అని చెప్తుంది ఉచ్చ పొందినటువంటి గ్రహ కారకత్వాలు. అయితే సింహానికి అధిపతి అయినటువంటి సూర్యుడు మేషములో ఉచ్చ పొందితే ఎవరి యొక్క అదుపు ఆజ్ఞలో ఉండాలి, ఎవరు చెప్పినట్లు వినాలి, ఎవరి యొక్క పేరు పెట్టుకుని ఎవరి యొక్క పేరు చెప్పుకుని జీవించాలంటే తన తండ్రి. సూర్యుడు ఇక్కడ కారకత్వం ఇచ్చేది తండ్రి, ప్రభుత్వము, రాజకీయము, బాస్, మీకు పిల్లనిచ్చినటువంటి మామ. వీళ్ళే ఏం చేస్తారంటే నీకు నిన్ను మీ జాతకం ప్రకారంగా మిమ్మల్ని ఎలివేట్ చేస్తారు. నా వలన నీవు ఇలాంటి షర్ట్ వేసుకున్నావు, నా వలన నీవు ఇలాంటి ఇల్లు కట్టుకున్నావు, నా వలన నీవు ఇలాంటి వాహనములో తిరుగుతున్నావు, నేను నీకు ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇప్పించాను, అందుకనే నీవు గవర్నమెంట్ ఆఫీసర్ అయినావు అని చెప్తాయి. ఇక్కడ సూర్యుడు ఉచ్చ పొందితే సింహానికి. సరే, ఇది ఒక భాగం పక్కన పెడదాం. ఇంకొక విషయం ఏమిటంటే, మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క విషయాన్ని చెప్తూ వస్తున్నాం. దాంట్లో కాలపురుషునికి మొదటి భావముగా చెప్పబడే మేషము అనేది ఎవరికైనా కానీ రిటర్న్స్ ఇవ్వదు, మనకు అవసరమైనప్పుడు అది ఉపయోగపడదు, మన దగ్గరుండి కావాలంటే అన్నిటి తీసుకుంటుంది, దానికి అలవాటే లేదు తిరిగిచ్చేది. అప్పుడు ఈ యొక్క సింహము అనే భావానికి మన కుడివైపు లెక్క కొట్టుకుంటూ వెళ్తే సింహలగ్నము నుండి తొమ్మిదవ భావముగా మేషం వస్తుంది. అప్పుడు తొమ్మిది అనేది ఎవరు? తండ్రి. ఆ తండ్రి నుండి మీకు ఎలాంటి విషయాలు కూడాను మీకు అవసరమైనప్పుడు దక్కవు. వేల జాతకాల్ని పరిశీలించగా సింహలగ్నంలో పుట్టినటువంటి వారికి అమ్మాయికి కానీ అబ్బాయి కానీ తండ్రి ఉపయోగపడటం లేదు, తండ్రి ఆస్తిపాస్తులు వీరు అనుభవించలేకపోతున్నారు. ఒకవేళ ఉన్నా వాటిని మనము చక్కగా డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు, పంపకాలు చేసేటప్పుడు సరిగా పంచకపోవడం వలన, ఒకరికి ఎక్కువగాను ఒకరికి తక్కువగాను రావడం వలన అది డిస్ప్యూట్లోనే ఉండిపోయి వృధాగా పడి ఉంది, ఇంకా కూడా కోర్టులోనే ఉంది. మా అన్నదమ్ములు మాకు సరిగా సమాధానం చెప్పడం లేదని వాపోతున్నారు సింహలగ్నంలో పుట్టిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. అంటే తండ్రి ఆస్తి పాస్తులను ఈ సింహ రాశి సింహ లగ్నానికి చెందినటువంటి వారు అనుభవించలేకపోతున్నారు. దాంతోపాటు తండ్రి ఉపయోగపడకుండా పోతున్నాడు. ఒకవేళ తొమ్మిదవ భావాధిపతి అయినటువంటి కుజుడే ఆ తొమ్మిదిలోనే ఉంటే ఇంకా విపరీతమైనటువంటి యూజ్లెస్గా తండ్రి ఉండడం జరుగుతూ ఉంది. లేదంటే లగ్నాధిపతి అయినటువంటి సూర్యుడు ఉచ్చ పొంది తొమ్మిదిలో ఉన్నా కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఈ యొక్క తొమ్మిదవ భావము అనేది తండ్రినే తెలియజేస్తుందా, ఇంకేవైనా బాంధవ్య కారకత్వాలని తెలియజేస్తాయా? అంటే గురువు, పర్మనెంట్ గురువు వలన ఉపయోగం లేదు. పర్మనెంట్ గురువు దగ్గరికి వెళ్ళి మీరు విద్యను నేర్చుకున్నా, మీరు ఏమిచ్చినా అక్కడి నుంచి వచ్చే రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఉండవు. తొమ్మిది అంటే ఏమిటంటే ఇతర దేశాలకు ప్రయాణము. అందుకే సింహలగ్నానికి చెందిన వాళ్ళు ఇతర దేశాలకి వెళితే ఉపయోగం లేదు, ప్రయాణమే దెబ్బతీస్తుంది. తొమ్మిదవ భావము ఉన్నత విద్య. సింహలగ్నానికి చెందిన వారు ఉన్నత విద్యను అభ్యసించాలనుకున్నా కానీ దాని నుండి వచ్చే ఫ్రూట్ఫుల్నెస్ మీకు దక్కదు. తొమ్మిదవ భావము మీకు వివాహం అయిన తర్వాత మీకు వచ్చే భాగస్వామి యొక్క కనిష్ట సహోదరులు, అక్కడ నుంచి కూడా మీకు ఎలాంటి ఫలితాలు రావు. తొమ్మిదవ భావము luck, fortune, father, foreign, higher education, ఇవి ఎన్ని చెప్పుకున్నా వాటి నుంచి మీకు ఉపయోగమే ఉండదు. అప్పుడు తొమ్మిదవ భావ కారకత్వాల్ని అనుభవించడం ఎలా అనే క్వశ్చన్ మీకు ఏర్పడుతుంది. అప్పుడు తొమ్మిదవ భావ కారకత్వాలను మీరు అనుభవించాలంటే మీరు స్వయంగా మీరు అనుభవించలేరు, కానీ మీరు వేరే విషయాలలో ఇండైరెక్ట్గా అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అది మనం ఒక సబ్స్టిట్యూయెంట్ని పెట్టుకొని చేయొచ్చు, లేదా మీ బదులుగా వేరే వాళ్ళ పేరుని పెట్టి అక్కడి నుంచే వచ్చే రీసోర్స్ని మీరు పొందవచ్చు. మీ పేరు మీద మీ తండ్రి ఆస్తిపాస్తుల్ని ట్రాన్స్ఫర్ చేసుకోకోకుండా, ఒకవేళ మీ తండ్రి ఉన్నా మీ తల్లి ఆ ఆస్తిపాస్తుల్ని తీసుకుని మీ తల్లి ద్వారా మీరు పొందవచ్చు. అంటే ఏమిటి, వారి యొక్క ప్రత్యామ్నాయంగా వేరే వ్యక్తుల ద్వారా దాన్ని మీకు ఇస్తే అది జరుగుతుంది. అంటే లేకపోతే ఏమవుతుంది, డైరెక్ట్గా మీరు దానిని అనుభవించలేరు. కారణం ఏమిటంటే సింహము అనే భావానికి తొమ్మిదవ భావముగా వచ్చే మేషము ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు రిటర్న్స్ ఇవ్వదు, మీకు ఉపయోగపడదు. మీకు గిలగిలగిలగని కొట్టుకున్నా ఆ సమయంలో దాని నుండి ఎలాంటి కరుణా కటాక్షాలు దొరకవు. కాబట్టి దయచేసి సింహలగ్నానికి చెందినటువంటి వారు ఈ ప్రపంచంలో ఎన్ని వేల లక్షల కోట్ల మంది ఉన్నా వారి తండ్రి ఆస్తిపాస్తులు ఉంటే డైరెక్ట్గా మీ పేరు మీద రాపించుకోకండి. మీ అమ్మగారి పేరు మీద ఉండి తర్వాత కావాలంటే మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. లేదా ఉందండి, ఏం చేయాలంటే ఆ ఆస్తిపాస్తులంతా తెగ నమ్మండి. అమ్మిన తర్వాత వచ్చే అమౌంట్ని పంచుకొని బ్యాంకులో వేసుకోండి. అంతేగాని డైరెక్ట్గా ఆస్తిని మాత్రము వారి పేరు నుంచి మీ పేరుకి మార్చుకోవడము, లేదా వారి పేరు మీదే పెట్టి మీరు అదే పేరు మీద మళ్ళీ ఆ వ్యాపారాలను లేకపోతే ఆస్తిపాస్తులను అనుభవించాలని ప్రయత్నం చేస్తే ఈ జన్మలో అనుభవించలేరు. ఇది తథ్యం, దీనికి పరిహారం లేదు. అవునండి, మేము సింహలగ్నంలో పుట్టేశామండి, మా నాన్న ఆస్తులు కోట్లకి పడగలెత్తాడండి, మరి అవన్నీ అనుభవించడానికి నేనేనండి ఉండేది అంటే కూడాను ఈ జన్మకు అది మీకు ఉపయోగపడదు. అది ఉపయోగపడాలంటే ఏం చేయాలండి? ఏదైనా పూజ చెప్పండి, ఏ గుడికి వెళ్ళాలో చెప్పండి, ఏ తీర్థంలో స్నానం చేసి రావాలో చెప్పండి అంటే అవి ఏమీ జరగవు. కాబట్టి దయచేసి మీకు మీరు పుట్టినప్పుడు భగవంతుడు ప్రసాదించినటువంటి స్కాన్ రిపోర్ట్లో ఏమైతే ఉందో దానిని అనుసరించి మీరు కానీ మారగలిగితే ఆ చార్ట్ అందులో ఉన్నటువంటి విషయాలు మీకు ఉపయోగపడతాయి. లేదు నేను మార్చేస్తాను అని చెప్పుకుంటున్నటువంటి ప్యారలల్ గాడ్స్ ఉన్నారు, పరిహారాలు చెప్పే జ్యోతిష్యులు. వారి దగ్గరికి వెళ్ళి భగవంతుడు ఒకటి ఇస్తే ఆయనకంటే మేము గొప్ప వాళ్ళము, ఇలాగ చేస్తే ఈ పరిహారం చేస్తే భగవంతుడు పంపించినటువంటి స్కాన్ రిపోర్ట్లో కూడా మనం మార్పులు తీసుకురావచ్చు, రాజ్యాంగంలో మార్పులు తెచ్చినట్టుగా మేము తెలివైన వాళ్ళము, జ్ఞానులము అని చెప్పుకుంటున్నటువంటి వారు మీకు చెప్పే కల్లిబుల్లి మాటలు మిమ్మల్ని మానిక్యులేట్ చేసే విధంగా ఉన్నాయి. దయచేసి ఆ దారిలో వెళ్ళకండి. మీ రిపోర్ట్ మారదు. మీరు పుట్టినప్పుడు ఎలాగైతే ఉందో మీరు కాలం తీరి వెళ్ళిపోయిన తర్వాత కూడాను ఆ చార్ట్ అలాగే ఉంటుంది. దాంట్లో ఏ గ్రహాలు కానీ మారవు. ఆ గ్రహాలు అక్కడ ఉండి, ఆ భావాలు అక్కడ ఉండి మనకు ఇండికేట్ చేస్తాయి. లగ్నం మారదు, రాశి కూడా మారదు. కాబట్టి ఈ విషయాల్ని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మన దగ్గరికి కన్సల్టెన్సీ కోసం వస్తున్నటువంటి వారికి అన్నీ తెలియజేస్తాం. ఏం చేయాలా, ఏమి చేయకూడదు, ఏమి చేస్తే మీరు ఉత్తమ స్థితికి వస్తారు, ఇలాంటి విషయాల్ని మనం నమ్మాలి, ఏమి నమ్మకూడదు కూడా చెప్తుంటాం. ఒకవేళ మా నుండి మీ కన్సల్టెన్సీ కావాలంటే పరిహారాలు చెప్పండి, దోషాలు ఏమిటో చెప్పండి, దానికి ఏదైనా పూజలు చేయమని చెప్పండి, లేదా ఉంగరాలు పెట్టుకోవాలన్న చెప్పండి అని అంటే నా దగ్గరికి రాకండి. మీ జాతకంలో ఏమైతే ఉందో అందులో ఉన్నటువంటి అంశాలు మీరు ఏమైతే తీసుకొచ్చుకున్నారో వాటిని తెలియజేస్తూ మీరు ఇలాగ చెయ్యండి, మారండి, మారినప్పుడు ఆ జాతకం మీకు చక్కగా పనిచేస్తుందని మాత్రమే చెప్పగలం. దాన్నే గైడెన్స్, సలహాలు అంటారు. అంతేగాని జాతకంలో ఉన్న విషయాలన్నింటినీ కూడాను పాజిటివ్ అయితే అంగీకరించడము, నెగిటివ్ అయితే దాన్ని తొలగించుకోవడానికి పరిహారాలు చేయాలన్నటువంటి నెపంతో మా దగ్గరికి రాకండి. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.